నిద్ర మేలుకో, నిద్ర మేలుకో ఓ పల్నాటి రైతన్న, నిద్ర మేలుకోయన్నా. నిద్ర మేలుకో, నిద్ర మేలుకో ఓ పల్నాటి రైతన్న, నిద్ర మేలుకోయన్నా. కృష్ణమ్మ నీళ్ళు గలగల పారుతుంటే, కృష్ణమ్మ నీళ్ళు గలగల పారుతుంటే రైతన్న జీవితాలు మలమల మాడుతున్నాయి. నిద్ర మేలుకో, నిద్ర మేలుకో ఓ పల్నాటి రైతన్న, నిద్ర మేలుకోయన్నా. భూగర్భ జలాలు అడుగెడుతుంటే, భూగర్భ జలాలు అడుగెడుతుంటే రైతన్న ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. నిద్ర మేలుకో, నిద్ర మేలుకో ఓ పల్నాటి రైతన్న, నిద్ర మేలుకోయన్నా. పగలనక రాత్రనక పోరాడుదాం, వరకపూడి చేలను సాధిద్దాం. పగలనక రాత్రనక పోరాడుదాం, వరకపూడి చేలను సాధిద్దాం. పల్నాడు సీమలో వరి వంగడాలను పండిద్దాం. పల్నాడు సీమలో వరి వంగడాలను పండిద్దాం. నిద్ర మేలుకో, నిద్ర మేలుకో ఓ పల్నాటి రైతన్న, నిద్ర మేలుకోయన్నా. నిద్ర మేలుకో ఓ పల్నాటి రైతన్న, ఇకనైనా నిద్ర మేలుకోపోతే పల్నాడు అవుతుంది ఎడారి, మరో సహారా ఎడారి, మరో సహారా ఎడారి.